హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక వంద రూపాయలు దాచుకుంటూ ఇరవై ఐదు రోజుల్లో మనము ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, ఆ దాచుకున్న డబ్బులతో మనము గోల్డ్ అయితే ఒక వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. ఆ గోల్డ్ కాయిన్ ఎలా కొనుక్కోవాలి, గోల్డ్ కాయిన్ కొనుక్కోవడానికి ఎంత కాస్ట్ అవుతుంది, అండ్ ఇప్పుడు గోల్డ్ కాయిన్ ఇప్పుడున్న రోజుల్లో గోల్డ్ కొనాలంటే మనకి ఒక గ్రామ్ వచ్చేసి ఈరోజు రేట్ ప్రకారము మనం ఈ గోల్డ్ కాయిన్ కొనాలంటే ఎంత మనీ అనేది మనము ఖర్చు చేయాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఇంక ఇప్పుడు మనము ఇరవై ఐదు రోజులు దాచుకొని ఇలా నేను చూపించే పద్ధతిలో ఒక ఇరవై ఐదు రోజులు దాచుకొని ఈ డబ్బులతో ఒక వన్ గ్రామ్ పెట్టి ఒక వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ కొనుక్కోగా ఇంకొక రెండు వేలు అయితే మిగులుతాయి. ఆ రెండు వేలతో మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు, లేదంటే ఒక సేవింగ్ లాగా అయితే ఉంచుకోవచ్చండి. చక్కగా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. డబ్బులు దాచుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఒక ఇరవై ఐదు రోజులు కదండి, ఐదు ఐదు రోజుల్లాగా డివైడ్ చేసుకోండి. ఒక ఐదు రోజులేమో ఒక విధంగా, ఇంకొక ఐదు రోజులు ఇంకో విధంగా అలా దాచుకోవాలండి. ఫస్ట్ ఐదు రోజులు మనము ఒక వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు, వంద అలా దాచుకోవాలి. తర్వాత ఐదు రోజులేమో రెండు వందలు, ఐదు వందలు, రెండు వందలు, ఐదు వందలు, రెండు వందలు అలా దాచుకోవాలి. తర్వాత ఐదు రోజులేమో మూడు వందలు, ఏడు వందలు, మూడు వందలు, ఏడు వందలు, మూడు వందలు అలా దాచుకోవాలి. తర్వాత ఐదు రోజులేమో నాలుగు వందలు, తొమ్మిది వందలు, నాలుగు వందలు, తొమ్మిది వందలు, నాలుగు వందలు అలా దాచుకోవాలి. తర్వాత ఐదు రోజులేమో ఐదు వందలు, పదకొండు వందలు, ఐదు వందలు, పదకొండు వందలు, ఐదు వందలు అలా దాచుకోవాలండి. ఇంక ఇప్పుడు మొత్తం మనము ఎంత మనీ సేవ్ చేసుకుంటామంటేను, అంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఐదు రోజులు కూడా మనం ఒకటో రోజు వంద రూపాయలు దాచుకుంటాము, రెండో రోజు ఐదు వందలు దాచుకుంటాం, మూడో రోజు వంద రూపాయలు దాచుకుంటాం, నాలుగో రోజు ఐదు వందలు దాచుకుంటాం, ఐదో రోజు వంద రూపాయలు దాచుకుంటాం. కాబట్టి పదమూడు వందల రూపాయలండి. తర్వాత మనం ఆరో రోజు రెండు వందల రూపాయలు దాచుకుంటాం, ఏడో రోజు ఐదు వందలు దాచుకుంటాం, ఎనిమిదో రోజు రెండు వందలు దాచుకుంటాం, తొమ్మిదో రోజు ఐదు వందలు దాచుకుంటాం, పదో రోజు రెండు వందలు దాచుకుంటాం. కాబట్టి పదహారు వందల రూపాయలండి. తర్వాత పదకొండో రోజు మూడు వందలు, పన్నెండో రోజు ఏడు వందలు, పదమూడో రోజు మూడు వందలు, పద్నాలుగో రోజు ఏడు వందలు, పదిహేనో రోజు మూడు వందలు, మొత్తము ఇరవై మూడు రెండు వేల మూడు వందలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత మనము పదహారో రోజు నాలుగు వందలు, పదిహేడున తొమ్మిది వందలు, పద్దెనిమిదో రోజు నాలుగు వందలు, పంతొమ్మిదో రోజు తొమ్మిది వందలు, ఇరవయో రోజు నాలుగు వందలు అండి. అప్పుడు మొత్తం కలిపితేనే ఈ ఐదు రోజులకి మనం మూడు వేల రూపాయలు సేవ్ చేసుకుంటామండి. తర్వాత ఇరవై ఒకటో రోజు ఐదు వందలు, ఇరవై రెండో రోజు పదకొండు వందలు, ఇరవై మూడో రోజు ఐదు వందలు, ఇరవై నాలుగో రోజు పదకొండు వందలు, ఇరవై ఐదు రోజు ఐదు వందలు, మొత్తం కలిపితేనే మనము మూడు వేల ఏడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంక ఇలా ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు దాచుకొని ఒకసారి ట్రై చేయండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా డబ్బులు దాచుకొని గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. అంటే మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని చక్కగా ఇలా డబ్బులు అనేవి దాచుకొని గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. గోల్డ్ కూడాను కాయిన్స్ రూపంలో కొనుక్కోండి. కాయిన్స్ రూపంలో కొనుక్కుంటే బెస్టా, లేదనుకుంటే గోల్డ్ మనం జ్యువెలరీస్ కొనుక్కుంటే బెస్టా అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి నేను. ఇంకా ఇప్పుడు ఈ money saving అనేది మనము ఇరవై ఐదు రోజులు లేదనుకుంటే ఇరవై ఐదు సార్లు దాచుకోవాలి. రోజు అయినా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే రోజు మార్చి రోజు కానీ మన దగ్గర ఉన్నప్పుడు అలా ఇరవై ఐదు రోజులు ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకుంటే మొత్తము ఫస్ట్ ఐదు రోజులేమో పదమూడు వందలు దాచుకుంటాము, తర్వాత ఐదు రోజులేమో పదహారు వందల రూపాయలు దాచుకుంటాము, తర్వాత ఐదు రోజులేమో రెండు వేల మూడు వందల రూపాయలు దాచుకుంటాము, తర్వాత ఐదు రోజులేమో మూడు వేల రూపాయలు దాచుకుంటాము, తర్వాత ఐదు రోజులేమో మూడు వేల ఏడు వందల రూపాయలు అయితే దాచుకుంటామండి. ఇంకా మొత్తం కలిపేసి పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా ఒకసారి ఈ పద్ధతిలో అయితే దాచుకొని ట్రై చేయండి. ఇలా దాచుకొని మనము గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు మనకి ఒక గ్రామ్ గోల్డ్ వచ్చేసేసి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలండి. ఇప్పుడు టుడే గోల్డ్ రేట్ వచ్చేసేసి, అంటే ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలండి. ఇప్పుడు గోల్డ్ రేటు ఒక గ్రామ్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు అయితే ఉంది కదా. మనము ఈ ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలకి ఏదన్నా ఒక జ్యువెలరీ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు ఏదన్నా కమ్మలు కానీ ఇంకా రింగ్స్ కానీ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, దానికి మనము విఏ అనేది అండ్ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఎక్కువైతే కట్టాల్సి వచ్చిందండి మనం డబ్బులు. అలా కాకుండా మనము ఇలా కనుక గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, ఇలా గోల్డ్ కాయిన్స్ తీసుకున్నాం అనుకోండి, మనకి మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటాయి. చక్కగా అలా గోల్డ్ తీసుకొని మనం కొన్ని రోజులు ఆగిన తర్వాత అలా ఎక్కువ గోల్డ్ అనేది మనం సేవ్ చేసుకున్న తర్వాత ఆ గోల్డ్ అనేది మనము మళ్ళీ గోల్డ్ షాప్ వాళ్ళకి ఇచ్చేసేస్తే మనకి ఎంత సేవ్ చేసుకున్నామో గోల్డ్ అనేది అన్ని గ్రామ్స్కి మనకి మళ్ళీ గోల్డ్ కొనుక్కోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇలా తక్కువ తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు మీరు ఇలా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇలా గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని ఒక్కొక్క గ్రామ్ కొనుక్కున్నారనుకోండి, వన్ ఇయర్కి ఒక గ్రామ్ కొనుక్కున్నా కానీ ఒక టూ ఇయర్స్కి అలా టూ గ్రామ్స్ అలా అవుతాయి కదా, అప్పుడు కొంచెం పెద్ద వస్తువు తీసుకోవచ్చు. అలా ఫోర్ ఇయర్స్కి ఫోర్ గ్రామ్స్ అవుతాయి కదా, అప్పుడు కొంచెం పెద్ద వస్తువు అలా తీసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలా సంవత్సరానికి ఒక రెండు గ్రాములు కొనుక్కున్నారనుకోండి, అప్పుడు రెండు సంవత్సరాలకు నాలుగు గ్రాములు అలా మనకు కావాల్సినవి అయితే చక్కగా కొనుక్కోవచ్చండి. ఇలా చిన్న చిన్నగా money saving చేసుకొని. లేదు చక్కగా మంత్లీ మనము నెలకు వచ్చేసి ఒక గ్రామ్ కొనుక్కున్నాం అనుకోండి, పన్నెండు నెలలు పన్నెండు గ్రాములు కొనుక్కున్నాం అనుకోండి, అప్పుడు మనము చక్కగా ఇంకా పెద్ద వస్తువు అయితే కొనుక్కోవచ్చండి. ఇలా కనుక ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మేకింగ్ ఛార్జెస్ ఈ గోల్డ్ కాయిన్ కొంటే మనకి ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ కూడాను మనకి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు అయితే ఉంటుందండి. అంటే ఒక అదే గోల్డ్ కాయిన్ కూడా ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు అయితే ఉంటుంది. ఆ గోల్డ్ కాయిన్కి మనకి మేకింగ్ ఛార్జెస్ అనేవి కొన్ని కొన్ని షాప్స్లో టూ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది, కొన్ని కొన్ని షాప్స్లో ఏమో వన్ పర్సెంటే మేకింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. మళ్ళీ తర్వాత జిఎస్టీ అనేది ఒక్కొక్క షాప్స్లో ఏమో ఫోర్ పర్సెంట్ జిఎస్టీ అయితే ఇస్తారు, ఒక్కొక్క షాప్లో త్రీ పర్సెంట్ జిఎస్టీ మీద అయితే మనకి కాయిన్ అయితే ఇస్తారండి. ఇంక ఇప్పుడు మనకి మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉంటే మనము ఇప్పుడు టుడే ఈ రోజు గోల్డ్ రేటు మనకి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు ఉందనుకోండి. ఈ రోజు మనము మేకింగ్ తీసుకున్నాం అనుకోండి, అదే ఆ గోల్డ్ కాయిన్ ఈ మనకి మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ పడినాయి అనుకోండి, ఆ అమౌంట్కి మనము ఎంత మనీ పే చేయాలంటేను నూట అరవై ఆరు పాయింట్ రెండు అంటే నూట అరవై ఆరు రూపాయలు అయితే పే చేయాలండి ఆ అమౌంట్కి. అంటే ఇప్పుడు మనం ఒక గ్రామ్ గోల్డ్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు ప్లస్ నూట అరవై ఆరు రూపాయలు మొత్తం కలిపితే ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలండి. ఇదే విధంగా మనము మేకింగ్ ఛార్జెస్ వన్ పర్సెంటే ఉన్నాయి అనుకోండి. కొన్ని షాప్స్లో మేకింగ్ ఛార్జెస్ అనేవి వన్ పర్సెంటే ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఎంత మనీ కట్టాలంటేను ఎయిటీ త్రీ రూపీస్ అయితే కట్టాలండి ఎక్స్ట్రా. అంటే ఎనిమిది వేల మూడు వందల పది ప్లస్ ఎనభై మూడు మొత్తము ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు రూపాయలండి. ఇది ఒక గ్రామ్ గోల్డ్కి, ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కొనటానికి మనకి మేకింగ్ ఛార్జెస్ ప్లస్ ఒక గ్రామ్ గోల్డ్ రేటు మొత్తం కలిపితే ఇంత అమౌంట్ అండి. అంటే కొన్ని కొన్ని షాప్స్లో టూ పర్సెంట్ ఉంటుంది, కొన్ని కొన్ని షాప్లో వన్ పర్సెంటే ఉంటుంది. కొంచెం చూసుకొని తీసుకోండి మీరు గోల్డ్ అనేది. ఇలా కాయిన్స్ తీసుకోవాలి అనుకుంటే అన్ని షాప్స్లో ఒకే విధంగా ఏమి ఉండదు. మేకింగ్ ఛార్జెస్ అనేటివి కొన్ని చోట్ల తగ్గుతాయి, కొన్ని చోట్ల పెరుగుతాయి. తర్వాత మనకి జిఎస్టీ అనేది ఒక్కొక్క షాప్స్లో త్రీ పర్సెంట్ ఉంటుంది, ఒక్కొక్క షాప్స్లో ఏమో ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉందనుకోండి, మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉందనుకోండి, అప్పుడు మనం ఎంత మనీ కట్టాలంటేను ఇప్పుడు రెండు వందల యాభై నాలుగు రూపాయలు అయితే కట్టాలండి. అంటే జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉండి మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనము రెండు వందల యాభై నాలుగు రూపాయలు అయితే కట్టాలండి. అంటే ఇప్పుడు మనము ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉన్నాయి, మనం ఎంత మనీ అంటేను ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు కదండి. దీనికి మనము త్రీ పర్సెంట్ జిఎస్టీ కడతాం కాబట్టి అప్పుడు రెండు వందల యాభై నాలుగు రూపాయలండి. ఇదే ఇదే మనము ఒక్కొక్క షాప్స్లో నేను వన్ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి అని చెప్పాను కదండి. ఆ వన్ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్కి మనము ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు అయితే పే చేస్తాం కదా. ఆ ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు రూపాయలకి త్రీ పర్సెంట్ జిఎస్టీ ఉంటుందండి, అది కూడా రెండు వందల యాభై ఒక్క రూపాయి అండి. అదే టూ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉంటే జిఎస్టీ మనకు త్రీ పర్సెంట్ అయితే రెండు వందల యాభై నాలుగు రూపాయలు. అదే మనకి జిఎస్టీ ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, కొన్ని షాప్స్లో జిఎస్టీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది కదా, అలా జిఎస్టీ మనకి ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి కొన్ని షాప్స్లో టూ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉన్నాయి అనుకోండి. అంటే టూ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ అంటే ఇందాక చెప్పాను కదా, ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరుకి ఈ ఫోర్ పర్సెంట్ జిఎస్టీ కలిపితే మూడు వందల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి జిఎస్టీ అనేది మనం ఎక్స్ట్రా పే చేయాలి. And one percent making charges ఉన్నప్పుడైతేనే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు అయితే పే చేయాలండి. ఇక్కడ మీకు డీటెయిల్గా అయితే రాసి చూపిస్తాను. అంటే ఇప్పుడు మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉండి మనం తీసుకునే గోల్డ్ కాయిన్ ఏదైనా షాప్కి వెళ్తాం కదా, ఆ షాప్లో మేకింగ్ ఛార్జెస్ ఏమో టూ పర్సెంట్ ఉండి ఆ గోల్డ్ కాయిన్కి జిఎస్టీ ఏమో త్రీ పర్సెంట్ ఉందనుకోండి, మొత్తము ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు ప్లస్ రెండు వందల యాభై నాలుగు రూపాయలు జిఎస్టీ అండి. అంటే మనకి ఇప్పుడు మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉన్నప్పుడు మనకి ఇందాక ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు కదండి మనం మనీ అనేది వచ్చింది ఒక గ్రామ్ గోల్డ్కి. అప్పుడు మనకు ఈ జిఎస్టీ కూడా కౌంట్ చేసుకుంటే ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుందండి ఒక గ్రాము గోల్డ్ కాయిన్ తీసుకోవాలి అనుకుంటే మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉండి జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉంటే ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చేసి మనకి ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలకైతే వస్తుంది. అదే మనము మేకింగ్ ఛార్జెస్ వన్ పర్సెంట్ ఉండి జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉందనుకోండి, అప్పుడు మనము ఎంత పెట్టి కొనాలంటే గోల్డ్ కాయిన్ ఇప్పుడు మనం ఇందాక వన్ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉన్నప్పుడు ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు కదండి. ఆ ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలకి జిఎస్టీ త్రీ పర్సెంట్ కదా, జిఎస్టీ త్రీ పర్సెంట్ అంటే ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు తొంభై మూడు రూపాయలకి జిఎస్టీ త్రీ పర్సెంట్ అండి, అంటే రెండు వందల యాభై ఒక్క రూపాయి జిఎస్టీ అవుతుంది. అప్పుడు మొత్తం ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలండి. ఇదే మనకి మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉండి జిఎస్టీ కనుక ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, అంటే మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ అంటే ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు ఒక గ్రామ్కి మేకింగ్ ఛార్జెస్ కూడా కలిపితే, అంటే ఒక gram gold rate plus making charges కలిపితే ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు కదా. ఆ ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలకి ఫోర్ పర్సెంట్ జిఎస్టీ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. ఫోర్ పర్సెంట్ జిఎస్టీ అంటే మొత్తం కలిపి ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలండి. అదేవిధంగా మనకి మేకింగ్ ఛార్జెస్ కొన్ని షాప్స్లో వన్ పర్సెంటే ఉంటుంది. అప్పుడు మనం ఎంత మనీ పే చేయాలంటే ఒక గ్రామ్ గోల్డ్ రేటుకి ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు పే చేస్తాం కదా, దానికి మనము ఈ వన్ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ మొత్తం కలిపితేను ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు అంటే ఒక గ్రామ్ గోల్డ్కి. అదే మనము ఫోర్ పర్సెంట్ జిఎస్టీ కూడా కట్టాలి కాబట్టి దానికి ఫోర్ పర్సెంట్ జిఎస్టీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. మొత్తం కలిపి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే అవుతుందండి. అంటే ఇప్పుడు మనకి మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉండి జిఎస్టీ కనుక ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు అవుతే మనము పే చేయాలంటే ఒక గ్రామ్ గోల్డ్కి, అంటే ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్కి. అంటే మనకి జ్యువెలరీ కొనే కన్నా ఇలా గోల్డ్ కాయిన్ కొనటమే బెస్ట్ కదా. అంటే జ్యువెలరీ కొన్నా కానీ జిఎస్టీ పే చేయాలి అండ్ మేకింగ్ ఛార్జెస్ కూడా పే చేయాలి. కాకపోతే మేకింగ్ ఛార్జెస్ అనేవి కొంచెం ఎక్కువ పే చేయాలి. అంటే ఒక గ్రామ్కి మేకింగ్ ఛార్జెస్ అనేటివి మనం కొనుక్కునే గోల్డ్కి కొంచెం ఎక్కువ పే చేయాలి. అలా కాకుండా ఇలా చక్కగా గోల్డ్ కాయిన్స్ కొనుక్కున్నారనుకోండి, గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని ఫ్యూచర్లో మనకు కొంచెం ఎక్కువ గోల్డ్ కాయిన్స్ అయిన తర్వాత మనము వాటిని కరిగించుకొని చక్కగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి, ఎక్కువ గోల్డ్ కొనుక్కోవచ్చండి. ఇంక ఇప్పుడు మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉండి జిఎస్టీ కనుక ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, కొన్ని షాప్స్లో మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉంటుంది, జిఎస్టీ అనేది ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, అప్పుడు మనకు ఒక గ్రాము వచ్చేసేసి మనకి ఒక గ్రాము గోల్డ్ కాయిన్ వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు అయితే అవుతుందండి. అదే మనకి మేకింగ్ ఛార్జెస్ వన్ పర్సెంట్ ఉండి జిఎస్టీ ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, ఒక గ్రాము వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే అవుతుందండి. అదే మనకి మేకింగ్ ఛార్జెస్ వన్ పర్సెంట్ ఉండి జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉందనుకోండి, ఒక ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ రేట్ వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలు అయితే అవుతుందండి. అదే మనకి మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ ఉండి జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉందనుకోండి, ఒక గ్రామ్ గోల్డ్ రేట్ వచ్చేసేసి మనకి ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుందండి గోల్డ్ కాయిన్ వచ్చేసేసి మనకి. ఇందాకడ ఈ పద్ధతిలో డబ్బులు దాచుకుంటే పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. చక్కగా ఈ పదకొండు వేల తొమ్మిది వందల రూపాయల్లోనే మనము ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు పెట్టి చక్కగా ఒక గ్రాము గోల్డ్ కాయిన్ అయితే తీసుకోవచ్చండి. అలా ప్రతి నెల కూడాను ఇలా అంటే ఒక గోల్డ్ షాప్స్లో ఒక విధంగా ఉంటుందండి. ఎలా ఉన్నా కానీ నేను చూపించే విధంగా అంటే ఇప్పుడున్న గోల్డ్ రేటు పరమైతేను ఎలా ఎలా చూసుకున్నా కానీ మనము తొమ్మిది వేల లోపే ఒక గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోగలమండి. ఇంకా మనం దాచుకునేది పదకొండు వేల తొమ్మిది వందలు కదండి.
మనకి సిల్వర్
వాటిలో రెండు వేలు మిగిలితే వాటిలో జ్యువెలరీస్ ఏమైనా కొనుక్కోవచ్చు, లేదని కూడా దాచుకోవచ్చు. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.